రామ్ గోపాల్ వర్మను రాష్ట్ర బహిష్కరణ చేసి పీడీ యాక్ట్ అమలు చేయాలని రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడు మేడ శ్రీనివాస్ డిమాండ్ చేశారు. రెచ్చగొట్టే ధోరణిలో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ప్రాంతాల మధ్య అశాంతికి ఆర్జీవీ ఆజ్యం పోస్తున్నారని మండిపడ్డారు. స్థానిక ఆర్యపురంలో ఉన్న ఆర్పీసీ ప్రధాన కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో మేడ మాట్లాడారు. ఈ మేరకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఏపీ డీజీపీ ద్వారకా తిరుమలరావు, తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి, తూర్పుగోదావరి జిల్లా ఎస్పీ నరసింహ కిషోర్, రాజమండ్రి మూడవ పట్టణ పోలీస్ స్టేషన్ ఎస్హెచ్ఓ వర్రి అప్పలరావుకు మేడ శ్రీనివాస్ లిఖితపూర్వకంగా ఫిర్యాదు చేసినట్టు తెలిపారు. గత కొంతకాలంగా ఆంధ్రప్రదేశ్ ప్రజల మనోభావాలు దెబ్బతినే విధంగా చిత్తుగా మద్యం సేవించి ఒరే ఆంధ్రోడా నీ తాట తీస్తామంటూ ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడారని అభ్యంతరం వ్యక్తం చేశారు. అఖండ భారతీయులు ఎంతో పవిత్ర గ్రంథాలుగా కొలిచే రామాయణ మహాభారతాలను, సనాతన హిందూ ధర్మ దైవమూర్తులను అవమానించే విధంగా మతోన్మాద ఉన్మాద చర్యల్ని ప్రేరేపిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. R P C seculars Pendyala Kamaraju, D V R Murthy, Kothapalli Bhaskar Rao, Lanka Durgaprasad, Kandregula Kondalarao, A V L Narasimharao, Barla Prasad, Simha Durgarao తదితరులు పాల్గొన్నారు.
ఇష్టానుసారం కామెంట్స్ చేస్తున్నారు. అందులో రామ్ గోపాల్ వర్మ ఈ మధ్యకాలంలో చాలా ఘోరాతి ఘోరంగా, రే ఆంధ్రోడా నీ తాట తీయడానికి వస్తున్నాం, టైగర్ కేసీఆర్ will come అంటూ ఇష్టానుసారం ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ ప్రజల మనోభావాలు దెబ్బతినే విధంగా ఇష్టానుసారం మాట్లాడినటువంటి వీడియో ఒకటి వైరల్ అవుతుంది. గతంలో ఇదే విధంగా మాట్లాడినటువంటి కత్తి మహేష్ అనే వ్యక్తిని నగర బహిష్కరణ చేశారు. మరి అతనికి వర్తించినటువంటి చట్టాలు ఇతనికి ఎందుకు వర్తించ వర్తించడం లేదు? రామాయణ మహాభారత గ్రంథాలను కూడా ఇష్టానుసారం అపహాస్యం చేస్తూ సీతమ్మవారి కోసం, అలాగే ఇతర హిందూ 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 ధర్మంలో ఎంతో పవిత్రంగా కొలిచేటటువంటి అఖండ భారతీయులు పవిత్రంగా కొలిచేటటువంటి భగవంతుల్ని అందరినీ కూడా ఇష్టానుసారం ఘోరాతి ఘోరంగా మాట్లాడుతున్నటువంటి రామ్ గోపాల్ వర్మ మీద పీడీ యాక్ట్ ప్రవేశపెట్టాలని, దాని మీద ఇతని మూలంగా ఈ సమాజానికి చాలా ప్రమాదం ఉంది. కానీ రామ్ గోపాల్ వారిని తక్షణం తక్షణం పీడీ యాక్ట్ ప్రవేశపెట్టి రెండు రాష్ట్రాల నుంచి కూడా బహిష్కరించమని రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ నుంచి తెలియజేస్తున్నాం.